హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజైతే సోమవారం అండి. ఈ వీడియో ఎప్పుడు వచ్చిద్దో తెలీదు, ఎందుకంటే మొన్న 2 రోజులు 3 రోజుల వీడియోలు అయితే నేను పెట్టలేదు. ఆరోగ్యం అయితే బాగోలేదు, పద్దా బాగోట్లేదు అని చెబుతున్నాను అనుకుంటా, మీకు కూడా విసుగొచ్చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆరోగ్యం అంటే నా చేతులారా నేనైతే నాశనం చేసుకున్నానండి. అనిల్ చెప్పినా సరే నేనైతే వినలేదు. మిరకాయలు అయితే తీసాను ఒకరోజు, అది మీరు ఆల్రెడీ ఆ వీడియో చూసే ఉంటారు. ఆ మిరగాయలు తీసింది నేను బుధవారం. ఈరోజు సోమవారం అన్నాను కదా, రేపు లేదు ఎల్లుండి మళ్ళీ బుధవారం వచ్చిద్ది. అంటే టోటల్గా అయితే వారం రోజులు, బుధవారానికి అయితే వారం రోజులు అనమాట. ఆ బుధవారం కాడి నుంచి నేను వీడియోలు అయితే తీయలేదు, మళ్ళీ సోమవారం నాడు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఏదైనా ఇట్లా మాట్లాడినా నడిచినా పని చేసినా సరే రొప్పు వచ్చేసేస్తుంది, అది నా వల్ల కావట్లేదు అనమాట. చాలా అంటే చాలా బాధపడ్డానండి. నైట్ కూడా నాకు 2 రోజులు అసలు నిద్ర లేదు. ఆ టైంలోనే అనిల్ కూడా కారుకి వెళ్ళి ఉన్నాడు. టయానికి ఇంజక్షన్ చేసుకోవడానికి కూడా లేదనమాట. ఇక నిన్నైతే ఆదివారం, నిన్నైతే ఇంజక్షన్ అయితే చేర్చుకొచ్చుకున్నానండి. దేవుడి దయ వల్ల చర్చి టైంకి అయితే కొంచెం పర్వాలేదు, చర్చికి వెళ్ళి వచ్చాను. అయినా నీరసం అనేది అయితే అలానే ఉండిపోయింది. అందువల్ల అయితే వీడియోలు అయితే నేను తీయడం కుదరలేదు. నిన్న స్టార్ట్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయాను. ఇక సర్లే అని చెప్పాను. పిల్లల్ని అయితే పొద్దున్నే లేచి సవదా ఇచ్చేసి స్కూల్కి పంపించేసాను. ఇక సిరిని అయితే పంపించలేదండి. అదేవిధంగా ఈరోజు సంక్రాంతి సెలవులు అయిపోయిన తర్వాత ఈరోజైతే సంక్రాంతి సెలవులు అయిపోయిన తర్వాత సోమవారం అయితే స్కూల్ తెరిచారు కదండి, ఆ రోజేనమాట. ఈరోజు తారీఖు వచ్చేసరికి 19 అనమాట. సిరికి కొంచెం హెల్త్ బాగాలేదు, అంటే మోషన్స్ అయితే అయినాయి అనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడిద్దిలే అని చెప్పానని సిరిని అయితే పంపించలేదండి. అదన్నీ సంగతి. ఈ మొన్న వీడియోలో తీసిన, ఇక మొన్న నుంచి వీడియోలు తీయట్లేదు కదండి. అప్పుడప్పుడు అయితే ఏం చేశానంటే నేను కొన్ని మార్పులు చేశాను. ఈ మోటార్ తిన్నంగా అయితే మీకు కనబడుతుంది కదా, అదిగోండి. ఏం చేశానంటే మనకి బండ్లు అయితే ఉన్నాయి కదా అంతకుముందు తీసుకొచ్చినవి, ఆ బండ్లు అయితే తీసుకొచ్చి అక్కడ బట్టలు ఉతకడానికి కానీ అంట్లు తోముకోవడానికి కానీ ట్యాప్ ఉంది కదా, ఆ ట్యాప్ దగ్గర కూర్చొని చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలమే కాబట్టి షింకు కూడా నిండిపోతుంది. పద్దాక షింక్ దగ్గర పనులన్నీ చేయడం ఎందుకులే, చలి చలిగా కూడా ఉంటుంది కదా అని బండ్లు అయితే అక్కడైతే పరిచేసానండి. ఇక ఆ బండ కనపడుతుంది కదా బట్టలు ఉతికేది, అదైతే రోడ్డు మీద ఉంటుంది. ఇక ఎందుకులే రోడ్డు మీద వెళ్తే నలుగురు వెళ్తున్నాము లేకపోతే లేదని చెప్పానని రోడ్డు మీద బట్టలు కూడా ఉతకడం వద్దులే, ఇంట్లోనే పెట్టుకుందాం దొడ్లో అని చెప్పాను అయితే నేను అది కూడా తీసుకొచ్చేసాను అనమాట.
అదండి సంగతి. ఇక అనిల్ అయితే ఈరోజు ఒంగోలు వెళ్ళాడు కారుకి. అనిల్ని కూడా సవరాయిచ్చి పంపించేశాను. ఇకపోతే పేడ అనిల్ అంటున్నాడు, పొద్దున్న జోక్ వేసాడండి. అంటే నేను కూడా కొంచెం మిమ్మల్ని నవ్వేస్తాను, మేము అనుకున్న దాంట్లో చిన్న జోక్ అనమాట. ఇక్కడైతే ఇదిగోండి, ఇక్కడైతే ఈ పేడ కనపడింది కదా, అదిగో ఆ గుట్టలాగా కనపడుతుంది కదా, ఈ పచ్చ చెట్టుకి పక్కన ఆ నలుపు అది చూసి ఏ మన దొడ్లో గేదెలు వచ్చినాయి, గేదెలు ఎందుకు వచ్చినాయి అని చెప్పి అన్నాడు. నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. ఇటు అసలు రావు కదా గేదెలు, ఇటు ఎందుకు వచ్చినాయి అని చెప్పాను అని అయితే వచ్చాను. వచ్చి అమ్మాయి గేదెలు వచ్చినాయి, బరి పేడేసింది అని చెప్పానని అన్నాడు. బరి పేడేసింది అనగానే నేను అన్నాను, అనలేదు బర్రె లేదు నేనే వేసానని చెప్పాను అంటే బకెట్లో తీసుకెళ్ళి అక్కడ కదా వేసింది అది నేనేనని చెప్పాను అయితే అన్నాను. ఏం బర్రె లేదు నువ్వు వేసావని చెప్పాను అని అంటున్నాడు. అదండి సంగతి. జోక్ అనమాట. చాలాసేపు నవ్వుకున్నాం. ఇక పేడ ఎందుకు తెప్పించానంటే అండి, ఇటు సైడ్ అయితే అంతకుముందు పోయినసారి మనకి ఈ రేకుల మీద నుంచి అయితే నీళ్ళు వచ్చేయడం వల్ల మట్టి అంతా రోడ్డు మీదకి వెళ్ళిపోయి చండాలం అయితే అయిపోయింది కదా, మాట్లాడలేకపోతున్నా. ఈసారి వర్షాకాలానికి అయితే అనిలు, అది నాకు నవ్వు ఇంకా ఆగట్లేదు, నవ్వు వస్తానే ఉంది. అనిల్ అయితే అదేదో పైపు అది ఉండిద్ది అన్నాడు కదా వాటర్ ఆగడానికి, అదైతే తీసుకువస్తానని చెప్పి అన్నాడు. ఇక హలో హాయ్, పడుకోపో నువ్వు వెళ్ళి, ఆకలి అవుతుందా? తిను, అన్నం తినిపో, పెరిగేసుకు తిను, పెరిగేసుకోమ్మా, కూర వేసుకోమాక, సరే కొంచెం వేసుకో, ఎక్కువ వేసుకోమాక. బెండకాయ కూర వండానండి ఈరోజు పిల్లలకైతే. ఇక ఈ మట్టి కనపడుతుంది కదండి, మట్టి అయితే అనగటం లేదు, లేచిపోతుంది దోగరల్లే, నీళ్లు కొట్టినా ఆగట్లేదు. సరే కల్లాపు కొట్టి కొంచెం కల్లాపు కొడితే అది అణిగిపోయినట్టుగా కొంచెం రకంగా ఉంటుంది కదా, కల్లాపు కొడదామని చెప్పానని నేను నిన్న మా చిన్నత్త వాళ్ళ ఇంటికి అయితే పిల్లల్ని పంపించాను బకెట్ ఇచ్చి. వాళ్ళైతే అదిగో బకెట్ నిండా వేసి అయితే పంపించారనమాట. అదండి సంగతి. అదిగో చూస్తున్నారు కదా, రొప్పు వచ్చేస్తుంది. ఈరోజు అన్న నవ్వాను, నిన్న అసలు నా మొహం నేనే చూసుకోలేకపోయాను అనమాట. అంత బాధ వచ్చేసేసింది బాబోయ్. అని లేక అన్నాడు, మొగుడు చెప్పినప్పుడు వినాలి, మొగుడు చెప్పకపోతే పెళ్ళాలు పడే తిప్పలు ఇలానే ఉంటాయి. ఇప్పటికైనా అర్థమైందా, మొగుడు ఎందుకు చెప్పాడా, ఏంటో నేర్చుకో అని చెప్పాను అని అయితే అన్నాడు. ఏది ఏమైనప్పటికీ అందులో కూడా నిజం ఉంది కదా. నేనేం ఆలోచించానంటే 10 రూపాయలు వస్తాయి కదా అని చెప్పని నేను ఆలోచించాను. ఇవిగోండి ఇవి ఇంకా తీసుకెళ్ళా, పోయిన బుధవారం వేశారు కదా, మళ్ళీ బుధవారం వచ్చి తీసుకెళ్తారంట.
నాకు నిన్న ఖర్చు ఓన్లీ ఇంజక్షన్ మట్టుకు అయితే 140 రూపాయలు అయింది. వీటికి ఎంత వస్తాయో నేను బుధవారం వస్తాయి కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు చెబుతాను నాకు ఎంత డబ్బులు వచ్చినాయి అని చెప్పానని. ఈ మిరగాయలు చేసిన తెప్పలో అదండి సంగతి. ఇకపోతే ఏం పని అయితే చేయలేదండి. పొద్దున్నే చలి చలిగా ఉంటుంది కదా అని చెప్పానని ఇప్పుడు అంట్లన్నీ తీసుకొచ్చి బయట పెట్టేశాను. అంట్లు తోమేసేసి బట్టలు కూడా ఉన్నాయి. అదేవిధంగా అంటే కావాలని ఎండలో చేయాలని చెప్పానని నేనేం పని అయితే చేయలేదు. ఇందాక గంట కూడా కొట్టింది అన్నారు కదా, పాట వచ్చింది, 12 అయితే అయింది. అదండి సంగతి. గబగబా ఈ పనులు అయితే చేసేసుకోవాలి. ఈ పనులు చేసిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. రొప్పు వచ్చేసింది. గుడ్ మార్నింగ్ అండి. నిన్నైతే చెప్పాను, ఇంకా పనులు అయితే ఏం చేయలేదు. బాగా ఎండగా ఉంది కదా, 2 కాడి నుంచి చేద్దామని చెప్పానని వీడియో ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే పడుకున్నాను, నిద్ర వచ్చేసింది, ఆగలేదు, తలనొప్పి వచ్చేసింది. చాలామంది అయితే నాకు మామూలుగా వాట్సాప్లో అయితే ముగ్గురు దాకా ఫోన్లు అయితే చేసి కామెంట్ అయితే చేశారండి. అంటే ఈ కళ్ళు చూపు సరిగా కనబడతలేదని చెప్పానని, ఒకవేళ సైట్ ప్రాబ్లం ఉన్నా సరిగా కనబడకపోయినా మళ్ళీ ఇబ్బంది పడతానని చెప్పానని. నేనైతే ఇప్పుడు కదా వచ్చింది, నేనైతే ఈ మిషన్ వల్ల వచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నాకు ఈ కళ్ళు ఎలర్జీ, ఏదన్నా దుమ్ము దోగర పడినా సరే నాకు పడదు. ఈ నేనైతే నాకు కళ్ళజోడు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. నా లైఫ్లో జీవితంలో ఎప్పుడు కాడ కళ్ళజోడు పెట్టుకోకూడదని చెప్పానని ఒక గట్టి నిర్ణయం అయితే తీసుకున్నాను.
మా బుక్
బుక్ రాత్రి అనిల్ తీసుకొచ్చాడు. అదండి సంగతి. నేనైతే స్పెట్స్ పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. కాకపోతే ఇది దేనికి సంకేతం అనేది మాత్రం తెలుసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త అయితే పడతానండి.
మా బ్యాగ్లో పెట్టుకుంటున్నా.
పెట్టుకో. అదేవిధంగా నా హెల్త్ అయితే నిన్నటి మీద కొంచెం పర్వాలేదండి. నిన్నటికంటే దారుణంగా అయితే లేను, యాక్టివ్గానే ఉన్నాను. పొద్దున్నే లేచాను, అనిల్ పంపించేసాను, నా పనులు నేను చేసేసుకున్నాను, పిల్లలు కూడా సవదా ఇచ్చేసాను. కూర అయితే ఉడుకుతుందట. ఈరోజు పిల్లల కోసం అయితే బంగాళదుంప అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా వాళ్ళు రెడీ అయ్యి వెళ్ళిపోతే నాకు ఇంకా అంట్లు కుండలు అంటే అంట్లు అన్నమాట, బట్టలు అయితే ఉంటాయి అన్నమాట. ఇక నిదానంగా అయితే నేను పనులు అయితే చేసుకుంటాను. ఈ సంగతి పిల్లలకైతే టైం అవుతుంది. ఇక అనిల్ అయితే కారుకి వెళ్ళిపోయాడు, ఆయన కానీ సవదా ఇచ్చి పంపించేసాను.
అన్నం తింటే అయిపోయింది మాది.
ఇక వీళ్ళు అన్నం తింటే సరిపోయింది. ఇంతసేపు మాట్లాడేసరికి మళ్ళీ వచ్చేసింది రొప్పు, వెతుక్కుని వచ్చేస్తుంది అసలు నా దగ్గరకు, నన్ను వదలనంటుంది అది. ఇక సిరి విషయానికి వచ్చేసరికి సిరికి కూడా బాగోలేదని చెప్పన్నాను కదా, ఏం గారు కూడా అట్టాగే ఉంది. కాకపోతే ఇన్ని రోజులు సెలవులు తర్వాత ఇప్పుడు మానితే మాత్రం ఏదో కారణం చేత ఆగిపోయింది అనుకుంటారు. మళ్ళీ స్కూల్లో క్లాసులు మిస్ అయిపోయింది, నోట్సులు రాసుకోవాలి, పెండింగ్ అయిపోయింది. ఏదన్నా ఇబ్బందిగా ఉంటే మాత్రం నేను మేడంకి ఫోన్ చేయమని చెబుతాను. అనిల్ కూడా లేడు, వీలైతే ఏదైనా ప్రాబ్లం అయితే నేను వెళ్ళి తీసుకొచ్చేసేస్తాను, సరేనా?
నేను ఫోన్ చేసి చెబుతా మేడంకి, నువ్వేం కంగారు పడద్దు. భయపడుతుందంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో మేడంలు ఏమైనా అంటారేమోనని చెప్పానని నిన్న అందుకని ఆపేసాను. మళ్ళీ అదే కంటిన్యూ అయితే మాత్రం నేను నిన్ను మధ్యాహ్నం నుంచి వచ్చి తీసుకొచ్చేసేస్తా, సరేనా? అదండి సంగతి.
మధ్యాహ్నం వచ్చేస్తే మా స్కూల్
ఆడ స్కూల్లో లేదు కానీ మీ స్కూల్లో పంపించాలంట పెద్ద అమ్మాయి. కూర అయితే రెడీ అయిపోయిందండి. మనకి కొత్తిమీర అయితే ఇంట్లో అందుబాటులో ఉంది. కొత్తిమీర కూడా కట్ చేసేసాను. అమ్మాయిలు రెడీనేగా? రెడీనా? సిరి మోహం చూడండి, ఏడుస్తుంది బడికి వెళ్ళాలా అని చెప్పానండి. నీకు 2 అంటే ఇంక 3, ఇంక 3, ఆమె ఒకటి, నీకు 2, ఇంక 3, సరేనా? పండి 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 అక్క, మీరు వెళ్ళిపోవాలి పిల్లలాగా. పండి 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 పండి, రండి రండి రండి. కూరతో అయితే అన్నం పెడుతుండదండి, పెరుగుతో పెడుతున్నాను. బాక్స్ కూడా పెరిగేసే పంపిస్తున్నాను. దుంపల కూర మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారు. సితారా రావాలి, దా మంచిరా.
వచ్చేసా. మా మో కాదు.
పండి అటు కూర్చోండి, పో ఆ దగ్గరికి రా. నిన్న అయితే అండి మా చిన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వెళ్తే వస్తా వస్తా అయితే దానిమ్మకాయని ఆపిల్కాయ తెచ్చి పంపించింది. దగ్గు వచ్చింది బాగాలేదంటే నీకు కనిపెత్తాను పిల్లలకన్నా తీసుకెళ్ళని చెప్పాను అంది. అందువల్ల అయితే నేను ఇంటికి తీసుకొచ్చాను. సిరికి అయితే పెరుగన్నం పెడుతున్నాను కాబట్టి సిరికి పప్పులు అయితే ఒలిసి పెరుగన్నంలో అయితే పెట్టేసేస్తున్నానండి. ఇక వాళ్ళిద్దరికైతే చెరువు పద్ధతి కోసి చేసేస్తాను.
మా
స్నాక్స్కి ఏమైనా ఉన్నాయా?
స్నాక్స్ అరటికాయ ఉంది,
ఇంకా
యాపిల్స్కాయ చెరో ముక్క,
ఇంకా చిరకాయకి
ఇంకేం లేవు నాన్న. సిరకాయకి స్నాక్స్కి ఏం లేవు, అన్నంలోనే దానిమ్మ పప్పులు వేస్తున్నా.
మొత్తం
అది చిన్నకాయ నాన్న,
ఏంది నాకు కావాలంటున్నా.
సాయంత్రం నాన్న చేత తెప్పిస్తాలే.
నాకు నాకు నాకు
సిరి అయితే బాగా వీక్గా ఉందండి. మళ్ళీ దానిమ్మ పప్పులు సిరిగి పెట్టామని అంటారేమో, బాగా వీక్గా ఉంది పిల్ల. అసలే బలహీనంగా ఉండిద్దేమో, ఇప్పుడు బాగా వీక్గా ఉంది. ఇవ్వండి పప్పులు ఎక్కువ కూడా రాలేదు, చిన్నకాయ కదా. ఈ పప్పులు ఉంటే కదంత తినగలిగితే తన నోరు కూడా రుచిగా అయితే ఉండిద్ది అనమాట. అబ్బో ఇది మరీ ఉరిగడ్డెల్లా ఉంది, ఒక సొక్క నీళ్ళు పోద్దాం. అంచి అక్కయ్య బాటిల్ ఎత్తుకెళ్ళో, బాటిల్ లేదమ్మా.
స్కూల్లో ఉంది.
స్కూల్లో ఉందా? అంచి బాటిల్ స్కూల్లో ఉందా? మరి అక్కయ్య మంచి లాగా ఎత్తుకెళ్ళిద్ది.
ఇక్కడ పెట్టాలంటే
సిరి బాస్కెట్ కూడా రెడీ అయిపోయిందండి. పిల్లలైతే రెడీ అయిపోయారు, పెందలాడనమాట. సిరి అయితే స్కూల్కి అయితే వెళ్ళట్లేదండి, కొంచెం బాగా ఇబ్బందిగా ఉంది. కళ్ళు గిళ్ళు పీకిపోయి నీరసం అయిపోయింది. అమ్మ నేను ఇవాళకి వెళ్ళలేను, రేపు నుంచి వెళ్తానంది. ఇక అందువల్ల అయితే సిరిని అయితే స్కూల్ మానిపించేసాను.
నిన్న కూడా అంతే.
అంటే పిల్లకైతే వెళ్తుంది, అర్థమైపోతుంది, ఇక నాకు కూడా కరెక్ట్ కాదనిపించింది. అందువల్ల అయితే స్కూల్కి ఈరోజు కూడా మానిపించేసాను. అదండి సంగతి. మంచు అయితే పోయిందండి. 8 అయ్యేసరికి మళ్ళీ ఎండ అయితే మామూలుగానే వచ్చేసేస్తుంది.
8:30,
8:30 అయిందా?
8:31, 8:31.
8:31.
అంట్లు దాంట్లో అయితే అయిపోయిందండి. వీళ్ళు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇక విషయం ఏంటంటే అన్సి అయితే అండి స్కూల్కి బ్యాగ్తో పాటు మాప్ కర్ర తీసుకెళ్తుంది. ఎందుకంటే పుస్తకాలు తీసుకెళ్ళి చదువుకున్న తర్వాత ఈ మాప్ కర్రతో మాపేసిద్దంట.
మాపేస్తా ఉంటే క్లాసు వరండాను.
మాపేస్తా ఉంటే పక్కన చదువుకుంటారా? నువ్వు మాపేస్తావు, నువ్వు చదువుకోవు. అయితే
నాతో కూడా ఉంటారు 4, 5 మొత్తం మాపేసుకుంటారు.
4, 5 వాళ్ళు మాపేసుకుంటారు, 1, 2, 3 వాళ్ళు చదువుకుంటారు, అంతేగా. మీరు మాపేసుకుంటారు. అది చూడండి, భయం లేకుండా నేను మాపేసుకుంటారు, మిగతా వాళ్ళు చదువుకుంటారని చెప్తుంది.
కాదు, నాకే చెప్పారు సార్.
మాపు కొర పెట్టేసి కాదులేండి, వీళ్ళకైతే రిపబ్లిక్ డే అయితే ఉంది కదా త్వరలో, అందువల్ల అయితే సార్ అయితే మాపు కర్ర ఉంటే తీసురండి అమ్మ, మన క్లాస్ రూమ్ అయితే మాపు వేసుకుందాం అని చెప్పి అన్నారంట. ఆల్రెడీ క్లాస్ రూమ్లో ఉన్నాయన్నీ కూడా బయట పెట్టేశారంట. ఇక వీళ్ళు అంటే కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు, ఫోర్త్ కానీ ఫిఫ్త్ కానీ క్లాస్లో ఉన్న ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతమందిగా కూడా అయితే క్లాస్ రూమ్ అయితే నీట్గా అయితే శుభ్రపరచుకున్నారు, అంతేనా? అందువల్ల ఇది తీసుకెళ్తుంది. ఏమనిద్దని చెప్పి నేను అడగతంటే అయ్యా అయ్యా అని చెప్పని అంటుంది. సరే తీసుకెళ్ళండి. చింతలే చింతలే, మా అలుగుడు రాణి అయితే అలిగిందండి. ముద్దు పెట్టవగా నాకు,
మ్యాగీ 10 రూపీస్ ఎక్కడ పెట్టా?
జేబులో ఉండే ముద్దు పెట్టవగా నాకు.
Bye bye.
Bye. నాకు నవ్వుతా పెట్టాలి, నవ్వాలి
Bye bye.
నవ్వాలి నవ్వాలి. బాయ్ బాయ్, జాగ్రత్త, బాయ్.
నవ్వుతుందా?
సరే
బాయ్ సిరి అక్క.
బాయ్. ఇగోండి అంట్లయితే అయిపోయినాయి కదా, ఇక బట్టలు అయితే ఉన్నాయి. బట్టలు కడుగుతేసేస్తే మనకి ఎదురు చూస్తుంది అనమాట. అబ్బో చాలా బరువుగా ఉందండి. సైకిల్ మీద వత్త తెత్తం వల్ల తెలియలేదు, కానీ ఈ పేడ అయితే ఏదైతే ఉందో మొత్తం అయితే కొట్టేసేస్తాను. ఇటు ఆలోచిస్తున్నాను ఇటు సైడ్, ఎందుకంటే కొంచెం డౌన్గా అయితే ఉంది ఇటు సైడు, మనకి ముందుకు వెళ్ళిపోయింది మట్టి. ఆ మట్టి తెచ్చి ఇటు వేసిన తర్వాత దీన్ని కవరప్ చేద్దాము, ఇటు సైడ్ బట్టి కొడదామన్న చిన్న ఆలోచన అనమాట. అందువల్ల ఇటు క్యాన్సిల్, ఇటైతే కొట్టేసేస్తాను. బట్టలు ఉతకడం అయితే అయిపోయిందండి. నేను కల్లా కొడదామని ఇవన్నీ సరి చేసుకుంటుంటే పందికొక్క ఏం చేసిందంటే రోజు మమ్మల్ని మాయ చేసేసేస్తుంది. ఈ చెట్టు అమ్మటే అది కాక మళ్ళీ పైప్ లైన్ అయితే మన గోడ అమ్మటే ఉంది. అటు సైడు తవ్వడానికేమో కింద మనం పాళం పెట్టి రాయి కట్టాం కదా, అందువల్ల దానికి వీలు అవ్వట్లేదు. ఎక్కడికక్కడ పూడ్చుకుంటా వస్తుంటే దానికి ఎక్కడ ఖాళీ లేనట్టు మళ్ళీ వచ్చి ఇక్కడ వేసిందండి. చూపేసిరి ఇదిగోండి, చాలా నీళ్ళు పడుతున్నాను ఇందాక నుంచి. అసలు ఇక అది ఎంత లోతుకేసేసి ఉంటుందో ఇక అన్ని నీళ్ళని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇంకా నేను కచ్చా పచ్చాగా రాళ్ళు వేసేసి మట్టి అయితే వేసి తొక్కేసేస్తాను. ఎందుకంటే బాగా అలవాటు అయిపోయి ఇక అయ్యే కన్నంలో పాములు కూడా చేరుతాయి, మనకు భయం మెయిన్ అదనమాట. కన్నాలు ఉన్నాయంటే పాములు ఉన్నాయని నాకు భయం, పందికొక్కులు ఉన్నాయని కూడా ఆలోచన, అది పాము వెళ్ళిద్ది అని చెప్పి నేను భయపడతాను అనమాట. అది నీళ్ళు చూడండి ఎట్ట వెళ్తున్నాయి అసలుకి, వామ్మో. ఇంత పెద్దగా ఉన్న చేతులు మనమే తవ్వలేము, మరి ఎట్ట తవ్వుతున్నాయి అసలు అంత లోతుగా, అసలుకి అది అర్థం కావట్లేదు. ఇదిగోండి, నేను దగ్గర దగ్గరగా అయితే పావు గంట అయితే దాటిపోయింది. అయినా సరే ఆ కన్నం ఉంది కదండి, అదో ఈ కన్నాము అసలు నిండతల్లి అది వెళ్తానే ఉంటుంది నీళ్లు మాత్రం. వామ్మో ఎంత దూరం వేసిందో మరి నాకైతే అసలు అర్థం కావట్లేదు. నాకు తెలిసి అందులో కనుక ఉంటే చచ్చిద్ది, లేదంటే నీళ్ళు పెట్టిన తర్వాత బయటకైతే రావాల్సిందే. ఎందుకంటే ఆ నీళ్ళల్లో ఊపిరాడకైతే అలా అంటారు, మరి నాకైతే తెలియదు. బుడగలు వచ్చేసేస్తుంది చూడండి. ఓ బాబు, అసలు చాలా నీళ్ళు. పావు గంట పైన అంటే మామూలుగా మన పైపు కాబట్టి ఎన్ని నీళ్ళు వస్తాయి అనేది మీకు తెలిసిద్ది. అదిగో చూడండి, ఇంకా వెళ్తానే వెళ్తుంది. ఎన్ని నీళ్ళ.
ఛీ.
మేము చిన్నప్పుడు చీ యాక్ అని చెప్పాను అన్నవాళ్ళనమ్మ. కానీ పేడ మంచిది. ఇంతవరకు మాకు గేదెలు ఉన్నాయండి. మా అమ్మ ఎప్పుడు కొట్టేది కల్లాపు. గేదెలు లేకపోయినా సరే ఎక్కడ తెచ్చి మరీ కొట్టేది కల్లాపు అయితే. <laughs> ఏ సిరి పడి ఎగ్గొట్టావు ఎట్టయితేనేమి అట్ట అంటది సిరి. చిక్కగలదు.
నాకు తెలీదు.
కల్లాపు కొట్టడం అయితే అయిపోయిందండి. చాలలేదు, ఇటు కూడా రాలేదు. అయినా ఉన్నంత మట్టుకి కంప్లీట్ చేశాను. ఇట్లా వెంపటినే 2-3 సార్లు కొడతా ఉంటే నాకు తెలిసి నేల అణిగిద్ది, చక్కగా బాగుంటుంది. చాలా బాగుంది, నాకు ఇప్పుడు నచ్చింది. టైం అయితే చాలా అయిపోయిందండి, ఆకలి అయిపోతుంది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. మిరగాయలు కాటాకైతే వచ్చారండి. మేము తీసిన కాయలు ఎన్ని కేజీలు అయినాయి చూద్దామా. ఇగోండి ఇట్లా లారీ నిండా అయితే గోతాలు వేసుకొచ్చి వేసి లోడ్ అయితే మళ్ళీ తీసిన కాయలు అయితే తీసుకెళ్తున్నారు. మనవి అయితే చాలా దారుణంగా అయితే వచ్చినాయి అనమాట కేజీలు. అవి అయితే 12.5 కేజీలు అయితే వచ్చినాయండి. నాకు హాస్పిటల్లో అయాలైతే ఓన్లీ మందుల బట్టికి 140 రూపాయలు అయినాయి. ఇంకా టిఫిన్లని ఇక అవి ఖర్చు అయ్యారు కదా, మామూలు టోటల్గా అయితే 140 రూపాయలు అయితే ఖర్చు అయింది. నాకు వచ్చింది అయితే 12.5కి కేజీ వచ్చి 18 రూపాయలు, 216 రూపాయలు వచ్చింది. ఇప్పుడే నేను టోటల్ వేసుకుని చూశాను. అదండి సంగతి. పొద్దున్న మొదలుకొని సావు తెంపుల మీద రేతుల వరకు తీస్తే 216 రూపాయలు వచ్చినాయి. అన్ని గోతం నిండా అన్ని కాయలు తీస్తే ఇన్నేనా వచ్చిందని చెప్పని ప్రాణం ఉసురుమంటుంది. కాతే మళ్ళీ తీస్తున్నారు. నాకైతే అది గిట్టలేదని నేను వదిలేసాను. తీస్తే మాత్రం పోతాను అన్నాడు అనిల్. అదండి సంగతి. మిరగాయలు వచ్చింది కూడా చూపిద్దామని చెప్పానని మళ్ళీ ఒక్క ముక్క అయితే వీడియో అయితే తీసాను అనమాట. బాయ్ అండి.